హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి చాలా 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 టేస్టీ క్యారెట్ హల్వా అనమాట. టేస్టీగా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు, హెల్దీ కూడా. చక్కెర ఒకటైతే వేస్తున్నా, కావాలంటే బెల్లంతో అయినా చేసుకోవచ్చు మీరైతే. సూపర్గా ఉంటుంది. చేతులు నొప్పి పెట్టకుండా కష్టపడకుండా ఈజీగా ఇట్లా కట్ చేసుకొని చాలా టే టేస్టీగా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది అనమాట, అంత బాగుంటుంది. ఎవరైనా పిల్లలు కూడా వేసుకోవచ్చు అనమాట. అయితే ఒక కేజీ క్యారెట్ తీసుకున్నాను నేను. తీసుకొని కడగాలి మంచిగా నీట్గా కడిగి ఇట్లా కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకొని ఒక గిన్నెలకు తీసుకోవాలి అన్నీ. మాకైతే కేజీ క్యారెట్ పడుతుంది కాబట్టి ఇంకా కేజీ క్యారెట్ మొత్తం మంచిగా కడుక్కొని ఇట్లా కట్ చేసి పెట్టుకున్నా. ఒక గిన్నె నిండిందనమాట. తర్వాత కొన్ని కొన్ని ముక్కలు నిండే వేయొద్దు అనమాట, కొంచెం కొంచెం వేసుకుంటేనే కొంచెం బరకగా వస్తుంది అనమాట క్యారెట్ అనేది. ఇట్లా ఇట్లా కొంచెం బరక బరకగా చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, చూడ్డానికి బాగుంటుంది అనమాట క్యారెట్ హల్వా. లేకపోతే మీకు ఇంకా కొంచెం టైము ప్రాసెస్ ఎక్కువ పర్వాలేదు అనుకుంటే మనం తురుముకొని కూడా వేసుకోవచ్చు. ఇట్లయితే ఈజీగా అయిపోతుంది అనమాట. తురిమితే ఆ క్యా కిలో క్యారెట్ తురమడానికే మనకు half an hour one hour అట్లా టైం పడుతుంది. ఇట్లయితే ఒక పది నిమిషాలలో మొత్తం కంప్లీట్గా అయిపోతుంది అనమాట. మొత్తం కిలో క్యారెట్ మొత్తం ఇట్లా మిక్సీలో వేసుకొని కొంచెం బరకగా వేసుకొని ఒక గిన్నెలకు పెట్టుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకొని అది వేడైన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అగో నెయ్యి నెయ్యి వేడైంది కదా బాగా, అప్పుడు క్యారెట్ తురుము వేసుకోవాలన్నమాట. వేసుకొని చిన్న మంట మీద బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి ఇట్లా నీళ్ళు అనేది మొత్తం ఇట్లా నీళ్ళు ఎగిరిపోవాలన్నమాట క్యారెట్లా. అంతసేపు ఒక ఆరేడు నిమిషాలు పడుతుంది ఇనకడానికి, నీళ్ళన్నీ ఆవిరి కావడానికి. బాగా మనకి ఎల్లో కలర్ అనేది అందులో కలుపుతుంటే ఎల్లో కలర్ వస్తుంది అనమాట. అప్పుడు ఆ నీళ్ళన్నీ ఆవిరైనట్టు బాగా కలుపుకోవాలి. కలుపుతూనే ఉండాలి మళ్ళీ, లేకపోతే అడుగంటుతుంది అనమాట. చిన్న మంట మీదనే ఫ్రై చేసుకోవాలి కంప్లీట్గా. బాగా కలుపుకుంటూ ఉండాలి. టేస్ట్ అయితే అసలు చాలా చాలా బాగుంటుంది. తర్వాత ఒక ఎన్ని ఒక రెండు వందల గ్రాములు అట్లా ఒక పావు షేరుకు తక్కువ పాలు, చిక్కటి పాలు పోసుకోవాలి. నేనైతే పచ్చి పాలే పోసిన, కాగబెట్టలేదు. పాలు పోసి బాగా కలుపుకోవాలన్నమాట. పాలు కూడా ఇనికిపోవాలి క్యారెట్లకి వెళ్ళి. కొంచెం పాలు పోయంగానే గట్టిగా అనిపిస్తుంది కదా, తర్వాత మళ్ళీ వాటర్ వాటర్ అవుతాయి అనమాట. మంచి ఇట్లా ఉడకాలన్నమాట. తర్వాత ఒక గ్లాసు చాయ్ గ్లాస్ ఉంటుంది కదా చిన్నది, ఆ చాయ్ గ్లాసుడు పాల పొడి వేసుకోవాలి. ఏ పాల పొడి అయినా వేసుకోవచ్చు. పాల పౌడర్ వేసుకున్నా నేనైతే. పాల పొడి వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. చిన్న మంట మీదనే ఉండలు కట్టకుండా బాగా కలపాలి.
ఇప్పుడు మంచిగా ఉడుకుతుంది అనమాట. టేస్ట్ అయితే పాలపొడి వేస్తే నెక్స్ట్ లెవెల్ అనమాట. చాలా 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 బాగా వస్తుంది. పాలపొడి కంపల్సరీ వేయండి, స్కిప్ చేయకండి. మంచిగా ఉంటుంది టేస్ట్ అయితే. మన పాలకోవా ఎట్లుంటుందో ఆ టేస్ట్ ఉంటుంది అనమాట. తర్వాత ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అట్లా చక్కెర వేసిన నేను. మేమైతే చక్కెర కొంచెం చాలా తక్కువ తింటాం అనమాట. స్వీటు ఎక్కువ వేసుకోవాలి. మీకు కావాలనుకుంటే రెండు వందల గ్రాములు, రెండు వందల యాభై గ్రాములు, పావు కిలో అట్లా వేసుకోవచ్చు. నేనైతే చాలా తక్కువ వేసిన చక్కెర. చక్కెర కరుగుతుంది కదా, ఇట్లా వాటర్ వాటర్ ఉడుకుతుంది చూసిరా, బుడగలు బుడగలు వస్తుంది కదా. మళ్ళీ చక్కెర అంతా ఇనికిపోవాలన్నమాట. చక్కెర వేసిన తర్వాత వాటర్ అంతా ఇనకాలి, అంతసేపు ఉడికించుకోవాలి. ఇది కొంచెం ఇంకా చిన్న మంట మీదనే కాబట్టి కొంచెం టైం పడుతుంది అంతే. కలుపుకుంటూ ఉండాలన్నమాట. చిన్న మంట మీదనే మనకు మొత్తం కంప్లీట్గా చిన్న మంట మీదనే చేసుకోవాలి. అగో చక్కెర వేసినాక ఎంత వాటర్ వచ్చింది చూసిరా. మళ్ళీ ఈ వాటర్ అంతా కంప్లీట్గా ఇనకాలన్నమాట. మా పిల్లలైతే బాగుందండి, పొద్దున్నే చేసిన అనమాట ఈరోజు హల్వా. ఇక మా పెద్ద పిల్లలు తిన్నారు, మస్తుంది మమ్మీ బాగుంది అన్నారు. ఇక మా చిన్న పిల్లలు హాఫ్ డే స్కూల్ అనమాట, ఇప్పుడు వన్ థర్టీకి అట్లా వస్తారు. ఇంకా వాళ్ళకి కూడా ఇవ్వాలన్నమాట. తర్వాత అది పక్కకు పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఇంకా బాదం జీడిపప్పు వేయించుకోవాలి. సన్నగా కట్ చేసుకో. జీడిపప్పు అయితే పెద్దగానే ఉండాలి, కానీ బాదం అయితే కొంచెం హాఫ్ హాఫ్ కట్ చేసుకొని కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కొంచెం నల్లగా అయిందనమాట, నల్లగా అయినాయి డ్రై ఫ్రూట్స్ అయినా పర్వాలేదు. మళ్ళీ హల్వా పొయ్యి మీద పెట్టుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని దించేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు. మన ఫంక్షన్లలో పెడతారు కదా హల్వా, దానికంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. మంచిగా మనం ఇట్లా దగ్గరికి రావాలన్నట్టు. అగో చూసిరా ఎంత బాగా కిలో క్యారెట్కు ఈ హల్వా అయిందనమాట దగ్గరికి ఉడికినాక. ఓకే అండి, చేయండి, చేసి తినండి. తిన్న తర్వాత కామెంట్ పెట్టండి ఎట్లొచ్చిందో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.